ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. ఈరోజు మన వాక్య భాగము రోమీయులకు రాసిన పత్రిక ఏడు ఎనిమిది అధ్యాయాలు. ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి పదిహేడు వచనాలు. ఏడవ అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా మన శరీరంలో మంచిది ఏది నివసించదని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే దేవుని నమ్మిన వారిలో కూడా పాపం చెయ్యాలి అనే మనసు ఉంటుందా అంటే అవును, ఉంటుంది. పాప నియమం ప్రతి మనిషిలో ఉంటుంది. అయితే దేవుని విశ్వసించే వారికి, ఆయన నమ్మని వారికి తేడా ఏమిటి అంటే, దేవుని ప్రజలు ఈ పాపాన్ని, పాపం చెయ్యాలనే మనసును దేవుని వాక్యం ద్వారా, పరిశుద్ధాత్మ దేవుని సహాయం ద్వారా దాన్ని జయిస్తాము. ప్రతిరోజు మనం మన ఆత్మకు విరోధంగా పోరాడే పాప స్వభావాన్ని జయిస్తూ ఉండాలి. ఇలా పాపం మీద మనం గెలిచినప్పుడు మాత్రమే మనము దేవుని వారసులంగా మార్చబడతాము. దైవీకమైన విషయాల పట్ల ఆసక్తి లేనివారు వారికి ఈ పోరాటం అనేది అవసరం లేకుండానే తమంతట తామే పాప ఇచ్చలకు బానిసలవుతూ దేవుని పిల్లలుగా ఉండే అర్హతను కోల్పోతారు. ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. శరీరానుసారంగా ఉండే మనసు నిత్యమరణాన్ని ప్రతిఫలంగా పొందుకుంటుంది. అయితే ఈ లోకంలో దేవుని ఆత్మ ప్రకారంగా నడుచుకునేవారు వారు మాత్రమే నిత్య జీవాన్ని పొందుకొని సమాధానాన్ని కలిగి ఉంటారు. శరీర సౌఖ్యాల కోసం జీవితాన్ని జీవించేవారు వారు దేవునికి విరోధంగా ఉన్నారు. వారు దేవుని వాక్యానికి ఏమాత్రం లోబడని వారు. ఇటువంటి వారి వలన దేవునికి సంతోషం లేదని ఏడవ వచనం తెలియజేస్తూ ఉంది. శరీర ఇష్టాలను అనుసరించి ప్రవర్తించడానికి మనము శరీరానికి రుణస్థులం కాదు, శరీరానికి దాసులము కాము. మనము మన కొరకు ప్రాణం పెట్టిన క్రీస్తుకు దాసులము. అంతమనేది లేని ఆయన ప్రేమకు రుణస్థులము. మనలో నివసించే క్రీస్తు యొక్క ఆత్మ ద్వారా శారీరక క్రియలను మనం చంపినప్పుడు మనము ఎన్నటెన్నటికీ జీవిస్తాము. పద్నాలుగవ వచనము. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. పదిహేనవ వచనం ప్రకారము మనము క్రీస్తు ద్వారా దత్తపుత్రాత్మను పొందుకున్నాము కాబట్టి దేనికి ఎవరికి భయపడ్డమనేదే లేదు. పదిహేడవ వచనము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము.
ఈ వాక్యం యొక్క అర్థము, క్రీస్తును నమ్మిన ప్రజలు తప్పకుండా శ్రమల గుండానే, ఇరుకైన మార్గం ద్వారానే పరలోకాన్ని ప్రవేశించగలము. ఈ విధంగా మాత్రమే క్రీస్తుతోటి వారసులముగా మనం మార్చబడతాము. వాక్యాన్ని విన్న ప్రతి వ్యక్తిని పరిశుద్ధాత్మ దేవుడు ఇటువంటి కృపచేత నింపునుగాక. ఆమెన్.